హాయ్ నమస్తే, welcome to Vizianagaramvantakalu. ఎప్పటికప్పుడు ఉల్లి వెల్లుల్లి ధరలు పెరిగిపోతూనే ఉన్నాయి. చుట్టాలు వస్తే ఏం స్పెషల్ చేయాలని ఆలోచిస్తున్నారా? అయితే ఈ స్పెషల్ డిష్ని ఉల్లి వెల్లుల్లి లేకుండా సింపుల్గా క్రీమీ టెక్స్చర్తో అదిరిపోయే టేస్ట్తో రెడీ చేసేసుకుందాం. అన్నం, చపాతీ, పరోటా అన్నిట్లోకి సూపర్ కాంబినేషన్ అయిన ఈ కర్రీని తయారు చేసేసుకుందాం. ఒక బౌల్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కస్తూరి మేతి అర టేబుల్ స్పూన్, పావు టేబుల్ స్పూన్ ఉప్పు, జీలకర్ర పొడి అర టేబుల్ స్పూన్, ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్, పసుపు పావు టేబుల్ స్పూన్, కారం ఒక టేబుల్ స్పూన్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. అందులోనే పన్నీరు ముక్కలు రెండు వందల గ్రాములు, అలాగే క్యాప్సికమ్ ముక్కలు అరకప్పు వేసి పైన చూపించిన విధంగా మసాలా మొత్తం బాగా పట్టే విధంగా పన్నీరు ముక్కల్ని బాగా మిక్స్ చేసుకోవాలి. గ్రేవీ కోసం ఒక బౌల్లో అరకప్పు పెరుగు వేసి, అలాగే ఒక టేబుల్ స్పూన్ శనగపిండి, పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ కర్రీలో స్పెషల్ టేస్ట్ కోసం పావు కప్పు జీడిపప్పును తీసుకొని వాటర్లో పది నిమిషాలు నానబెట్టుకొని మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మెయిన్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలి. బటర్ అవైలబుల్గా లేకపోతే నెయ్యి ఒక టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. అందులో ముందుగా మనం మసాలా పట్టించిన పన్నీరు క్యాప్సికమ్ ముక్కల్ని వేసి మిగిలిన గ్రేవీలో కట్ చేసిన ఒక టమాటా ముక్కలు, అలాగే మిగిలిన క్యాప్సికమ్ ముక్కలు. మనం ముందు అరకప్పు క్యాప్సికమ్ ముక్కల్ని తీసుకున్నాం కదా, ఇంకా ఏమైనా మిగిలిపోతే ఆ క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకొని బాగా మసాలా పట్టించి ప్యాన్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పన్నీరు ముక్కలన్నింటినీ టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. సేమ్ ప్యాన్లో one and half tablespoon oil వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ సోంపు, కట్ చేసిన పచ్చిమిర్చి ఐదు, అల్లం తురుము అర టేబుల్ స్పూన్ వేసి వాటన్నిటిని లైట్గా ఫ్రై చేసుకొని అందులో కొంచెం కరివేపాకు, గ్రేవీ కోసం కలిపిన మిశ్రమం, అలాగే జీడిపప్పు పేస్ట్ని కూడా వేసి బాగా కలుపుకొని అందులోనే పావు కప్పు పచ్చి బఠానీ వేసి ఒక మినిట్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. గ్రీన్ పీసెస్ అయితే ఆప్షనల్, మన దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మన మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే పన్నీరు, క్యాప్సికమ్ మాత్రమే. మనము కాజు పేస్ట్ వేసాం కాబట్టి గ్రేవీ తొందరగా ప్యాన్కి అంటుకుపోతుంది. అందుకే వన్ మినిట్లో ఫ్లేమ్లో కలుపుతూనే ఉండాలి. గ్రేవీ ఫ్రై అయ్యాక మనం ఫ్రై చేసుకున్న పన్నీరు, క్యాప్సికమ్ ముక్కల్ని వేసి బాగా మిక్స్ చేసి అందులో టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ వేసుకోవాలి. టూ ఫిఫ్టీ ఎంఎల్ అంటే ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేస్తే సరిపోతుంది. ఒకసారి కర్రీ మొత్తాన్ని బాగా కలుపుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలిపోతుంది. ఇక్కడ క్యాప్సికమ్ ముక్కలు ఉడికాయో లేదో చెక్ చేసుకొని, ఉడకకపోతే ఇంకొంచెం వాటర్ వేసుకొని ఇంకో ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. పన్నీర్ అయితే చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర, ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసుకొని, బటర్ అనేది ఆప్షనల్, మీ దగ్గర అవైలబుల్గా ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వాటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చల్లారిన తర్వాత గ్రేవీ చిక్కగా అయిపోతుంది, అందుకనే కొంచెం వాటర్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చపాతీ, పరోటా, నాన్ దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరికొన్ని కొత్త రెసిపీస్ కోసం please like, share, subscribe on my channel. Thank you for watching. Enjoy the recipe.